విశాఖపట్నం బహిరంగ సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మహాకవి గురజాడ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం అభినందనీయమని విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడు Bhisetti Babji అన్నారు. గురజాడ ఇంటికి సంరక్షణగా ఉన్న గురజాడ మునిమనవడు వెంకటేశ్వర ప్రసాద్కు సాంస్కృతిక శాఖ నుంచి ఐదు నెలలుగా జీతాలు రావడం లేదని తెలిపారు. ఆయనకు జీతం అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
నా వ్యక్తిగత అభిప్రాయం షేక్స్పియర్ కన్నా గొప్ప రచన గౌరవించిన
కొంచెం సైడ్గా వచ్చేయండి. మేడం గారు ముందుకు వచ్చాను.
ఇటు చూడండి సార్.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు నిన్న విశాఖపట్నం బహిరంగ సభలో పెద్దలు గౌరవనీయులు తెలుగు జాతికి గొప్ప కీర్తి ప్రతిష్టలు కలిగించినటువంటి మహాకవి గురజాడ అప్పారావు గారి గృహం కోసం ప్రత్యేకంగా ఒక మాట మాట్లాడారు. చాలా అభినందనీయం. విజయనగరం జిల్లా పౌరవేదిక ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడిగా మేము ఈ నెల ఆగస్టు పదకొండో తారీఖున ఒక తాగుబోతు గురజాడ గారి గృహంలోకి చొరబడి ఫ్యాన్లు ఇప్పేసి గురజాడ సాహిత్యాన్ని చిందరవందర చేసిన ఘటన పైన జిల్లా పౌరవేదిక ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తూనే గౌరవ పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి గారికి చేరేలా ఓ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని నిర్వహించాం. ఇది వారి దృష్టికి చేరిన తర్వాత వారు నిన్న బహిరంగ సభలో మాట్లాడారు. చాలా అభినందనీయం, సంతోషం కూడా. అయితే పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం, అయ్యా ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున గురజాడ జయంతి. ఈ గురజాడ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి గురజాడ ఇల్లుని ఆధునీకరిస్తాం, గురజాడ సాహిత్యాన్ని డిజిటలైజ్ చేస్తామని చెప్పి ఒక ప్రకటన ఇప్పిస్తే చాలా గౌరవంగా గర్వంగా ఉంటుంది. అంతేకాకుండా గురజాడ గారి మునుమనవడు వెంకటేశ్వర ప్రసాద్ గారు ఈ గురజాడ ఇంటిని కాపాడుతూ అవుట్సోర్సింగ్లో గత ప్రభుత్వాలు ఈయనకి ఉపాధి కల్పించాయి. ఇప్పుడు సాంస్కృతిక శాఖ ఐదు నెలల నుంచి ఆయనకి ఇవ్వాల్సిన పదిహేను వేల రూపాయలు కూడా కనీసం విడుదల చేయలేదు.
ఇప్పుడు కందుల దుర్గేష్ గారు మీ జనసేన ఎమ్మెల్యే, కందుల దుర్గేష్ గారు సాంస్కృతిక, పర్యాటక, సినిమాటోగ్రఫీ మంత్రి. వారితో పవన్ కళ్యాణ్ గారు చెప్పి వెంటనే ఆ నిధులు విడుదల చేయించండి, ఆ కుటుంబాన్ని ఆదుకోండి. అలాగే ఈ గురజాడ ఇంటిని ఆధునీకరణలో భాగంగా వచ్చే తరానికి గుర్తుండిపోయేటట్టు పవన్ కళ్యాణ్ గారు శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులో చెప్పినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప మహామేధావి. దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా అనే గొప్ప మాటని ప్రజల ముందు పెట్టినటువంటి గొప్ప వ్యక్తి గురజాడ. వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టబోయని చెప్పడమే కాకుండా కన్యాశుల్కం లాంటి అద్భుతమైనటువంటి మహాకావ్యాన్ని, మహానాటకాన్ని ప్రజల ముందు పెట్టి ప్రపంచ దేశాల్లో తెలుగువాడి ఖ్యాతిని తల ఎగరేసుకునేలా తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి మహాకవి గురజాడ. గురజాడ షేక్స్పియర్ కన్నా గొప్పవాడని చెప్పి మేము వ్యక్తిగతంగా అభిప్రాయపడతాం. ఎంతోమందికి గురజాడ గురజాడ అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ ఆనందించాలంటే, వారందరూ అభిమానించాలంటే పవన్ కళ్యాణ్ గారు ఆ ఇచ్చిన మాట వెంటనే అమలుపరిచేలా చూడాలని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను.